నమస్తే, మీరు చూస్తున్నది nireekshananews. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణి సంస్థలో కార్మికులకు రక్షణ కరువైందని, ప్రశ్నించాల్సిన గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు చోద్యం చూస్తున్నాయని tbgks రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో tbgks వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాసు రామ్మూర్తితో కలిసి ఆయన మాట్లాడుతూ, ఆర్జీవన్ ఏరియాలోని లెవెనింగ్ లైన్లో సరైన వెంటిలేషన్ లేక కార్మికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. కార్మికులపై అధికారుల అజమాయిషీ పెరిగిందని, వేధింపులు ఎక్కువయ్యాయని ఆరోపించారు. గనిలో కార్మికులపై ఇన్ఫార్మర్ వ్యవస్థ పెరిగిందని, తమకు నచ్చిన వ్యక్తులకు ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు ఇస్తూ అర్హత ఉన్నవారిని పక్కకు పెడుతున్నారని విమర్శించారు. గతంలో కార్మికులకు పుట్టినిల్లుగా ఉన్న లెవెనింగ్ లైన్ ఇప్పుడు కార్మికులకు కష్టాల గనిగా మారిందన్నారు. అధికారులు తీరు మార్చుకోకపోతే కార్మికులు ఎదురు తిరుగుతారని హెచ్చరించారు. tbgks కూడా కార్మికుల పక్షాన నిలబడి పోరాటం చేస్తుందని వెల్లడించారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో ఆ సంఘం నాయకులు నూనె కొమరయ్య, పర్లపల్లి రవి, చెల్పూరి సతీష్, పోలాడి శ్రీనివాసరావు, చల్లా రవీందర్ రెడ్డి, వాసర్ల జోసఫ్, సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
రక్షణ నిర్లక్ష్యాన్ని ప్రశ్నించని గుర్తింపు సంఘం, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి యాజమాన్య చర్యలని ఖండించినటువంటి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు. ఈరోజు కార్మికుడు ప్రతినిత్యం ప్రతి షిఫ్ట్లో అనేక సమస్యలను ఎదుర్కొంటున్నటువంటి ప్రమాదాల గురించి అయితేంది, వెంటిలేషన్ గురించి అయితేంది, నాణ్యత కలిగినటువంటి పరికరాలు పనిముట్లు లేకపోవడం అయితేంది, అలాగే ఇంకా ఇతరత్ర మెషినరీ ఇష్యూస్ కానీ ఇవన్నీ జరుగుతుంటే కూడా ఈరోజు యాక్సిడెంట్ జరిగినటువంటి దాన్ని కూడా నమోదు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి యాజమాన్య చర్యల్ని ఖండించినటువంటిది ఏఐటీయూసీ ఐఎన్టీయూసీ. ఈరోజు RG1 విషయంలో చూసినట్లయితే ఇంకా GDK 11 ఇంకులైనటువంటి హై టెక్నాలజీ, హై మిషనరీని ఉపయోగిస్తున్నటువంటి యాజమాన్యం అక్కడ రక్షణ అనేదే లేనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. మనందరికీ తెలిసిందే, అక్కడ ప్రమాదాల పరంపర కొనసాగుతూ అనేక మంది హాస్పిటల్కి వచ్చే క్రమంలో చనిపోతుంటే అంబులెన్స్ని ఆందోళన చేసినటువంటి సందర్భంలో అంబులెన్స్ను ఏర్పాటు చేయడం అయితేంది. ఇక్కడికి వచ్చిన తర్వాత హాస్పిటల్లో సరైనటువంటి వైద్య ఆరోగ్య సంబంధించిన చర్యలు సరిగా లేక చనిపోయినటువంటిది అయితే, ఇక మైన్ విషయంలో చూసినట్లయితే యాక్సిడెంట్లు నమోదు చేయకపోగా ఏదో ఉచితంగా మస్టర్లు ఇస్తామని భ్రమ పెట్టడం అయితేంది. లేదా అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం, ఏజెంట్ మేనేజర్లు, ఇంకా కింది స్థాయి కొంతమంది అధికారులు ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ కార్మికులను భయకంపితులను చేస్తూ, భయాందోళనకు గురి చేస్తూ, ప్రశ్నించే వాడిని శిక్షించేటువంటి విధానాన్ని కొనసాగిస్తూ, సర్క్యులర్లను కూడా విభేదిస్తూ, అప్లికేషన్స్ ఫార్వర్డ్ చేయాల్సినటువంటి చేయకుండా, లేదా ట్రాన్స్ఫర్ వచ్చినటువంటి వాళ్ళని రిలీవ్ చేయకుండా ఇష్టారీతిన మాట్లాడుతున్నటువంటి చర్యలు. సంవత్సరాలు 18-20 సంవత్సరాలు ఒక అధికారి ఒకే చోట తిష్ట వేసినటువంటి క్రమం అయితేంది, దాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి పై అధికారులు అయితేంది. ఇలా కార్మికుల యొక్క అన్ని విషయాలపైన అవగాహన కలిగి ఎవరిని ఎట్లా బెదిరించాలి అనేటువంటి యూనియన్ల సహకారంతో వాళ్ళకి సర్ఫేస్లో కొంత జాబ్ కల్పిస్తూ ఇతర కార్మికులని భయకంపితులను చేస్తూ, చివరికి నేను యాక్టింగ్ చేసినటువంటి యాక్టింగ్ మస్టర్లను కూడా నమోదు చేయకుండా వాళ్ళకి ఇష్టమైనటువంటి వ్యక్తులకే ప్రమోషన్లు కట్టబెట్టేటువంటి విధానాన్ని కొనసాగిస్తున్నటువంటి RG1లో ఉన్నటువంటి GDK 11 incline యాజమాన్యాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఇలాంటి చర్యలే కొనసాగించినట్లయితే తప్పకుండా ఆందోళన కార్యక్రమాలు చేపడతామనేటువంటిది తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు LHD section CM2లో వెంటిలేషన్ లేదు అని అడిగితే అనేక మంది కార్మికులు పనిచేస్తున్న క్రమంలో పడిపోతా ఉంటే దానికి దిక్కు లేనటువంటిది, గాలి సమస్యను కూడా గాలి కొదిలినటువంటి యాజమాన్య చర్యలను పట్టించుకోకపోతే మరి ఎవరు యాజమాన్యాన్ని ప్రశ్నించినటువంటి వాళ్ళని పరేషాన్ చేస్తే ఎవరు బాధ్యులు అనేటువంటిది. అందుకే ఈరోజు ఎంత వెంటిలేషన్ ఉండాలని ప్రశ్నిస్తా ఉన్నాడు కార్మికుడిని. లేదా ఇవాళ ఎవరన్నా ముఖ్యులు విఐపీలు వస్తారంటేనో, లేదంటే అడిగినటువంటి సందర్భంలో ఆ రోజు ఆ షిఫ్ట్ తాత్కాలికంగా వెంటిలేషన్ను డైవర్ట్ చేసి ఆ యొక్క సమస్య లేదు అనేటువంటి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి యాజమాన్యం. ఈరోజు ఎంతున్నది అనేటువంటి తెలియదా? బుక్కులలో రాసి ఉన్నటువంటిదే 6 LVC అనేటువంటిది. ఎక్కడైతే రెండు రకాల వెంటిలేషన్ ఇష్యూస్ ఉంటాయి, ఒకటేమో మ్యాన్ పవర్ను బట్టి ఆ షిఫ్ట్లో ఎంతమంది ఉన్నారో ఆ దాన్ని బట్టి మీకు ఎక్కడైనా సరే లాస్ట్ వెంటిలేషన్ కనెక్షన్ అనే చోట 6 క్యూబిక్ మీటర్ల గాలి ఒక్కొక్క కార్మికునికి అందాలి. మరి అది అందుతున్నదా? ఏదో ఒక రోజు డైవర్ట్ చేసి చేస్తున్నటువంటిది. లేదా ప్రొడక్షన్ విషయంలో చూసినట్లయితే 2.5 క్యూబిక్ మీటర్లు ఒక్క టన్ను ఉత్పత్తి చేసినట్లయితే ఆ సెక్షన్లో నీకు ఎల్విసి దగ్గర ఆ వెంటిలేషన్ ఉండాలి. రెండిట్లో ఏది ఎక్కువైతే అది ఉండాలి అనేటువంటి యొక్క నిబంధనను ఈరోజు గాలికి వదిలేసి భయపెట్టి ఈరోజు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నటువంటి 11 ఇంక్లైన్ యాజమాన్యం మీద C&MD గారు, డైరెక్టర్లు అందరూ కూడా దృష్టి పెట్టి చర్యలు తీసుకోకపోతే ఈ రక్షణ నిర్లక్ష్యం అనేది కొనసాగుతుంది అనేటువంటిది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ దీనిపైన వెంటనే యాజమాన్యం స్పందించాలి అనేటువంటిది కూడా కోరుతున్నాను.
ఇంక్లైన్ కానీ కార్మికులకు పుట్టినిల్లుగా పనిచేసింది. ఇవాళ కార్మికుల కష్టాలకు 11 ఇంక్లైన్ కానీ ఒక పుట్టినిల్లుగా మారిపోయింది. అధికారులను చూస్తే పోలీసులను, వెనుకట దొంగలను చూసి పోలీసులు ఎట్లా పరిగెట్టిండ్రో అట్లా కార్మికులను పనిచేస్తోంది తమ రక్తాన్ని చిందించి ఉత్పత్తి చేసే కార్మికులనే భయపెట్టి మళ్ళీ ఇంకింత ఎక్కువ ఉత్పత్తి చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనల సింగరేణి యాజమాన్యం ఏం చెప్తుందో తెలియదు. కానీ 11 ఇంక్లైన్ బాయిలో మాత్రం అధికారులు పాత పాత దొరపోకడలను అనుభవం పాటిస్తా ఉన్నారు. ఇది పూర్తిగా కార్మిక వ్యతిరేకమైనటువంటి చర్య. ఇవాళ కార్మికుడు ఉండాలంటే నిబంధనలు కాదు, మేమేమడుగుతున్నాం, గాలిలో మేము పనిచేసే దగ్గర ఇంత గాలి ఏవా అంటున్నాం, గర్మి లేకుండా చూడమని అంటున్నాం పనిచేసే దగ్గర, లేదా రూపోటు మంచిగా అయిపోయి అది కూలకుండా చూడు, మేము దెబ్బలు తాకుంటూ ఉంటాం అంటున్నాం. అవన్నీ ఇడిచిపెట్టి నేను చెప్పింది చేయి, దెబ్బ తాకుతా నువ్వు మీదనే ఒక 2 రోజులు మళ్ళీ బాయిలో దిగు, నువ్వు ఎవరికి చెప్పొద్దు ఏ విషయం, ఇట్లా కార్మికుల్ని వేధించుడు, భయపెట్టుడు ఈ దొరపోకట మహామహులే కథమైనటువంటి చరిత్ర ఇది. ఈ బొగ్గుకు మండే గుణం ఎట్లున్నదో ఈ గడ్డకు తిరుగుబాటు అట్లున్నది. 11 ఇంక్లైన్ కార్మికులను వేధించులు కనుక ఈ అక్కడ అధికారులు మానుకోకపోతే జరిగే పరిణామాలు వాళ్ళే బాధ్యత వహించాల్సి వస్తుంది. కార్మికులు తిరగబడ్డనాడు మీరు ఆ కుర్చీలో కూడా కూర్చోలేరు, ఇది గుర్తెరగాలి. కార్మికులు కష్టపెడితే భయపెడితే వాడు పనిచేయడు. ఈ సింగరేణి నష్టాల్లో ఉన్ననాడు, ఇవాళ 668 కోట్ల రూపాయల అప్పు ఉన్ననాడు, ఈ బొగ్గుబాయిలు మునిగిపోతాయన్ననాడు కార్మికులే స్వచ్ఛందంగా ఒక గంట సేపు ఎక్కువ పనిచేసి ఉత్పత్తి తెచ్చారు. కానీ వాళ్ళ మీరు మీ ప్రణాళికలన్నీ లోపభూయిష్టమైన ప్రణాళికలతోని ఇవాళ సింగరేణి నష్టపోవడానికి 11 ఇంక్లైన్ బాయే పెద్ద కారణం. 3 లాంగ్ వాళ్ళు తెచ్చారు 150 కోట్లు పెట్టి, కార్మికుడు తెమ్మన్నాడా? ఈ కార్మికులు పనిచేసి ఆడ ప్రాణాలు కోల్పోయిన తప్ప ఈ కార్మికులు ఎవరు పనిచేయకుండా లేరు. వాళ్ళని వేధించేటువంటి చర్యలను tbgks చూస్తూ ఊరుకోదు. కార్మికులకు ప్లేడీలు వేయడంలో కానీ, కార్మికుల జరిగిన ప్రమాదాలను రిజిస్టర్ చేసి వాళ్ళను హాస్పిటల్లో చికిత్స ఇచ్చే విషయంలో కానీ, బావిలో గాలి సరఫరా చేసే విషయంలో కానీ, కార్మికులకు ప్లేడేలు నచ్చినోనికి ప్లేడే, నచ్చినోనికి ప్రమోషను, ఇటువంటి విధానాలను కనుక మానుకోకపోతే అందరి విషయాలు బయటకు వస్తాయి. అన్ని విషయాలు కూడా ఇక ఉన్నతాధికారులకు వాళ్ళ చైర్మన్తో సహా డైరెక్టర్ పాకు ఇక్కడ ఉన్న జీఎంకు అందరికి కూడా వీటిని చెప్తాం. వాళ్ళ అధికారులు ఉన్నది కార్మికుల సంక్షేమం, సంస్థ ఉత్పత్తి సంస్థ సంక్షేమం కోసం ఉన్నారు. అది మర్చి వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ప్రమోషన్ల కోసం పనిచేసే కార్మికులను వేధిస్తే వాళ్ళ కార్మికులు చూస్తూ ఊరుకునే పరిస్థితి ఉండదు. అది గుర్తెరగాలి. మనకంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు వాళ్ళ కార్మికులు ఉన్నారు. చట్టాలు తెలుసు, నీ నియమాలు, నిబంధనలు, చట్టము అవన్నీ తెలిసిన వాళ్ళే కాబట్టి మీరు వాటిని అన్నింటిని గుర్తెరిగి మసులుకోవాలని సందర్భంగా ఒక సూచన చేస్తా ఉన్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.